ధరలు పెంచుడు కాదు, బుర్ర పెంచుకో. దొంగ చేతికి తాళాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వస్తామని అనుకోకు అనుకోక అడ్డగోలు హామీలు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక దొంగ మాటలు. కోసుక తినడానికి నువ్వు కోత మామిడికాయవా? నిన్ను తినుడు కాదు, నువ్వే రాష్ట్రాన్ని కాల్చుకు తింటున్నావు. ఢిల్లీకి మూటలు పంపుడైతలే పంపుడైతలేదు, దివాలా తీసినా అని ఐపి పెట్టిపో. మొత్తానికైతే దొంగ చేతికి తాళాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని మళ్ళా రేవంత్ రెడ్డి గారిని దొంగ అనకుండానే దొంగ అన్నట్లు అయిపోయింది. ఇంకోటి, అధికారంలోకి వస్తామని అనుకోకు అనుకోకుండా అడ్డగోలు హామీలు ఇచ్చింది. మీరు అధికారం పోతలే పోతుందని మీరు ఊహించలేదు, అధికారం వస్తుందని వాళ్ళు ఊహించలేదు. ఇద్దరికిద్దరు సరిపోయింది. మీ కళ్ళేమో నడినెత్తికి పోయినాయి, వాళ్ళేమో హే వస్తాయో రావో బుక్ అయితే ప్రింట్ కొట్టుర్రా ఇచ్చిన కాడికి ఇద్దాం హామీలు అని వాళ్ళు అనుకున్నారు. అడ్డి మారి గుడ్డి దెబ్బల కాంగ్రెస్ వచ్చింది. అసలు మేము అధికారమే కోల్పోవని వీళ్ళు అనుకున్నారు. అందుకే కేసీఆర్ గారు బాత్రూంలో ఎందుకు జారిపడ్డారు, తొంటి బుక్ ఎందుకు ఇరిగింది ఆయన ఊహించలే. ఒక రెండు మూడు నెలలు ఆయన కోలుకోలే. నన్ను ఓడగొడతారా ప్రజలు, ఈ భారతదేశానికి అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ అంతటోని నేను, నన్ను ఓడగొడతారా నన్ను ఓడగొడతారా అని పించుక పించుక సచ్చిండు ఆయన. ఎందుకంటే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిపోతే దాన్ని మళ్ళా రీరైట్ చేస్తా, అది అవసరం రాదురా అని చెప్పిండు కదా. అవి అంతటి మునగాడు కేసీఆర్ గారు. కాబట్టి మీరేమో ఓడిపోతా అనుకోలేదు, వాళ్ళేమో గెలుస్తాం అనుకోలేదు. కాబట్టి వాళ్ళు ఎంత మభ్యపెట్టాలో అంత మభ్యపెట్టిండ్లు, ఎన్ని రకాల మాటలు చెప్పాలో అన్ని రకాల మాటలు చెప్పిండ్రు. ఇక నన్ను కోసుక తింటారా, నన్ను వండుక తింటారా నిన్న అంటే నువ్వేమైనా కోత మామిడికాయ కాయవా అంటాను. కోత మామిడికాయలు అంటే తెలుసా? ఇవే కోత మామిడికాయలు. కొంచెం అటు పుల్లగా ఉంటాయి, కొంచెం ఇటు తీయగా ఉంటాయి, ఎటు అర్థం కాకుండా ఉంటాయి. నమలాలనిపిస్తుంది, నమలే లోపే పులుపు పులుపు అనిపిస్తూ ఉంటుంది, మింగేటప్పుడు తీయగా అనిపిస్తా ఉంటుంది. ఇవే కోత మామిడికాయలు. నువ్వేమైనా కోత మామిడికాయ కోసుకొని తినడానికని ఇదే కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి కౌంటర్ వేసిండ్రు అన్నట్టు. అట్లా ఆయన కోత మామిడి పండు కాదు, ఏం కోడిపిల్ల కాదు కోసుక తినడానికి, చికెన్ కాదు, ఇటు పండు కాదు. ఇక ఢిల్లీ కాట మూటలు పంపుడు అయితలేదట. ఈ మధ్య మూటలు ఢిల్లీకి పో పోడు తక్కువైందట. కాబట్టి ఐపీ పెట్టి వెళ్ళిపో అని మన కేటీఆర్ గారు అంటాను. వీళ్ళకి ఎంత సంతోషం ఉన్నది తెలుసా కేటీఆర్కి కేసీఆర్కి. ఈ మధ్య వీళ్ళు ప్రశాంతంగా నిద్రపోతాను కావచ్చు. ఇక పూర్తిగా రేవంత్ రెడ్డి గారి వైఫల్యం వల్లనే వీళ్ళు సంతోషంగా ఉన్నది. కేటీఆర్ గారి సంతోషానికి రేవంత్ రెడ్డి గారే కారణం. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొంత బెగడు బెగడు ఉండే వీళ్ళకు, ఏ నిమిషం జైలు ఎత్తారో, ఎప్పుడు పట్టుకపోతారో, ఏ కేసులో పట్టుకపోతారో, ఏ అవినీతి చేసిందని ఎత్తారో అని బెగడు బెగడు భయం భయంగా ఉండే. ఇప్పుడు ఆ భయం లేదు, ఆ బెగడు లేదు. అర్థమైపోయింది, రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, వీళ్ళకి ఇంకా అర్థమైపోయింది. ఇక పట్టుకునేది లేదురా, ఇక మమ్మల్ని ఏం చేసేది లేదనే ధైర్యంతో అంతకుముందు చూడుర్రి మీరు కేటీఆర్ ముఖము దీనంగా భయం భయంగా ఎప్పుడేమవుతుందో ఎప్పుడెవడెత్తుకపోతాడో అన్నట్టు కొంత ఆ భయాందోళనలో ఉండే. ఇక చూడు ఇప్పుడు మళ్ళీ ఫేషియల్ చేసి కచ్చుకున్నట్టున్నాడు అన్న. ఆ ట్యాన్ గీన్ అదంతా తీసేసి మళ్ళీ ఫేషియల్ చేసి కచ్చుకున్నట్టున్నాడు అన్న. మొత్తం నిగనిగలు ఆడతాను. లేకపోతే ఈ నమస్తే తెలంగాణ పేపరే మరి మంచిగా అందంగా తయారు చేసినట్టున్నది. ఇక భయం అయితే లేదు ఇక కేటీఆర్కి, ఇక జైల్లో పడేది లేదు, మళ్ళీ అధికారంకి వచ్చడే ఉన్నది అనేది ఆశ అయితే ఉన్నది. మొత్తం రేవంత్ రెడ్డి గారి వైఫల్యమే. మీరు ఏం చేయకపోవడం వల్లనే వీళ్ళకి ధైర్యం వచ్చింది మళ్ళీ అధికారంలోకి వస్తామని. వాళ్ళకి మొత్తం కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. ఇక ఎవ్వరికి చెప్పండి అన్నట్టుగా కేటీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి. ఎందుకంటే కేసీఆర్ గారికి నడవలేరు, పరిగెత్తలేరు. ఆయన వచ్చే మూడేళ్ల వరకు ఆరోగ్యంగా ఉంటే చాలు, ఆయన బొమ్మ పెట్టి ఆయన చూపించి కథం అధికారం హస్తగతం చేసుకుంటే అయిపోతుంది అనే ఆలోచనలో రే కేటీఆర్ గారు ఉన్నారు. ఏ వాళ్ళ సంబరం మామూలుగా లేదు. అయిపోయింద్రాబాయ్ రేవంత్ రెడ్డి ఏది మూడు రంగుల జెండా పెట్టి అప్పుడు ఇమేజ్ ఉండే రేవంత్ రెడ్డి గారికి, ఏ కేసీఆర్ గారితో కొట్లాడగలిగే దమ్ము రేవంత్ రెడ్డికే ఉన్నదనే ఓ ఇమేజ్ ఉండే. అదంతా ఇప్పుడు నీరు గారిపోయింది. ఏ రేవంత్ రెడ్డిని చూస్తే తిట్టేటోడు తప్పించి మెచ్చుకునేటోడు లేర్రా అనేది అర్థమైపోయింది కేటీఆర్కి. అందుకే ఇట్లా ముసి ముసి నవ్వులు, సిరిసిరి నవ్వులు వస్తాయి అన్నకి.